హాయ్ అండి, welcome to our channel. ఈవేళ మనము వారంలో ఏ ఏ రోజులు ఏ ఏ దేవుడికి ప్రీతికరమైనవో తెలుసుకుందాం. మొదటగా పరమశివుడు. సోమవారం పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజు పరమశివుని దర్శించిన, ఆయన శివలింగానికి అభిషేకాలు చేసిన, బిల్వపత్రంతో అర్చించిన ఎంతో శుభ ఫలితాలను ఇస్తాయి. సోమవారం పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఇక మంగళవారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజు ఆంజనేయ స్వామిని పూజిస్తారు, ఆంజనేయ స్వామికి ఉపవాసాలు ఉంటారు. అంతేకాకుండా మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజు స్వామి గుడికి వెళ్తారు, స్వామిని అర్చిస్తారు, స్వామి ఉపవాసాలు ఉంటారు. అలాగే మంగళవారం అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైన రోజు. శ్రావణ మాసంలో మనం మంగళగౌరి వ్రతం మంగళవారమే చేస్తాము కాబట్టి పార్వతీమాతకు కూడా ప్రముఖమైనది. ఇంకా గ్రామ దేవతలను కూడా మంగళవారమే ఎక్కువగా పూజిస్తారు. ఇక బుధవారం వచ్చేసరికి సకల విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుడి బుధవారము ముఖ్యమైనది. ఆ రోజు విఘ్నేశ్వరుడికి పూజలు చేసి మనం ఏదైనా పని తలపెడితే ఆ పని నిర్విఘ్నంగా జరుగుతుందని అందరికీ నమ్మకము. అంతేకాకుండా ఆ రోజు అయ్యప్ప స్వామికి కూడా ఎంతో ముఖ్యమైన రోజు. అయ్యప్ప దీక్ష చేసేవాళ్ళు ఎక్కువగా బుధవారము ఎక్కువ పూజలు అవి చేస్తూ ఉంటారు. ఇంకా గురువారం వచ్చేసరికి గురువులందరికీ ముఖ్యమైనది దక్షిణామూర్తి. దక్షిణామూర్తి అంటే చదువులు, పిల్లలకి చదువులు కావాలన్నా ఉద్యోగాలకి దక్షిణామూర్తిని కొలుస్తారు. ఇంకా రాఘవేంద్ర స్వామి, ఆయన గురువారం ఎంతో ముఖ్యమైన రోజు. దత్తాత్రేయ స్వామి, ఆయనకు కూడా గురువారం ఎంతో ముఖ్యమైన రోజు. ఇంకా సాయిబాబా గుళ్ళల్లో చూసామంటే మనం గురువారం ఎంతో విశేషమైన పూజలు ఉంటాయి. ఇంకా ఆ రోజు రాముణ్ణి పూజిస్తారు. రామదేవుని కథ చదువుకుంటే ఎంతో శుభ ఫలితాలు ఇస్తాయి. మొత్తం మీద గురువారం మనం గురువులందరినీ రాముణ్ణి పూజిస్తాం. ఇక శుక్రవారం వచ్చేసరికి లక్ష్మీదేవిని, శుక్రవారం అందరం లక్ష్మీమాతను పూజిస్తాము. లక్ష్మీదేవికి ఇష్టమైన పూజలు పువ్వులతో పూజ చేస్తాము. అలాగే పార్వతీమాత, సరస్వతీమాత, అమ్మవార్లందరినీ కూడా శుక్రవారం పూజించుకోవచ్చు. లలితాదేవిని కావచ్చు, గాయత్రీదేవిని కావచ్చు, ఎవరైనా శుక్రవారం అంటే అమ్మవార్లు ఎవరినైనా ఆ రోజు పూజించుకోవచ్చు. ఆ అమ్మల ఆశీర్వాదం మనము పొందవచ్చును. ఇది శుక్రవారం. ఇక శనివారం మనందరికీ తెలిసిన విషయమే, కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు మన హిందువులకు చాలా ప్రాముఖ్యమైనది. ఖచ్చితంగా గుడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలా కాకపోయినా ఇంట్లో అయినా కొబ్బరికాయ కొట్టుకుంటారు. శనివారం మనకు అంత ముఖ్యమైన రోజు. వెంకటేశ్వర స్వామినే కాకుండా శనివారం నరసింహస్వామిని కూడా పూజిస్తారు. మాలకొండ అనే ఒక క్షేత్రంలో అయితే ఒక శనివారమే ఆ గుడి ఓపెన్ అవుతుంది, స్వామికి పూజలు చేస్తారు. కాబట్టి శనివారము నరసింహస్వామికి కూడా ఎంతో విశిష్టమైన రోజు. అంతేకాకుండా శనివారం ఆంజనేయ స్వామిని కూడా ఎన్నో చోట్ల పూజిస్తారు. స్వామికి అభిషేకాలు, అర్చనలు అన్నీ చేస్తారు. ఇలా శనివారం రోజు ఆయన్ని కూడా పూజిస్తారు. ఇక ఆదివారం వచ్చేసరికి సూర్యనారాయణ స్వామి, సూర్య భగవానుడు, ఇలా ఏ రూపంలో అయినా సూర్య భగవాన్ని, సూర్యనారాయణ స్వామిని బాగా పూజిస్తారు. సూర్యనారాయణ స్వామి గుళ్ళల్లో అభిషేకాలు చేసి ఆ తీర్థజలం కానీ మనం చల్లుకున్నామంటే మనకు సకల రోగాలు నివారణ అవుతాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఆదివారం ఆ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. ఆయన గుళ్ళల్లో అభిషేకాలు చేయిస్తూ ఉంటారు. ఇలా 7 వారాల్లో ఇలా దైవ మనం పూజిస్తూ ఉంటాం. ఓకే అండి, thank you all.